అందరికీ నమస్కారం. నిధి రచన వెంకటేష్ గారు, నాలుగో ఎపిసోడ్ చదువుతున్నది దేవి. చూడగానే తప్పకుండా లైక్ చేయండి. మొత్తం కథనంతటిని వెనక నుండి నడిపిస్తున్న తన పేరు మాత్రం బయటికి రాకూడదని గట్టిగా హెచ్చరించాడు బంగారప్ప అనుచరుణ్ణి. ఆ ప్రకారమే మొత్తం బంగారప్ప చెప్పినట్టే చేస్తున్నారు ఆ అనుచరుడు. వారం రోజుల తర్వాత రామాపురంలో షూటింగ్ మొదలుపెట్టే విధానం ముహూర్తం ఖరారైంది. ఆ పరిసరాలు చూడడానికి, లొకేషన్లు సెలెక్ట్ చేయడానికి, షూటింగ్కి అనుమతులు పొందడానికి దర్శకుడు, కెమెరామెన్, బంగారప్ప అనుచరుడు రామాపురం చేరుకున్నారు. ముందుగా సర్పంచ్ అనుమతి తీసుకున్న తర్వాత పోలీసు ప్రొటెక్షన్ కోసం పక్క ఊరి స్టేషన్కి వెళ్ళి ఎస్ఐని కూడా కలిశాడు దర్శకుడు. శంకర్ ప్రసాద్ ఈ మధ్యనే ఎస్ఐగా ఆ ఊరు వచ్చాడు. మనిషి ఎలాంటివాడో ఏమిటో అనుమతిచ్చి పోలీస్ ప్రొటెక్షన్ ఏర్పాటు చేయడానికి ఏమాత్రం గుంజుతాడో అనుకుంటూ స్టేషన్లో అడుగుపెట్టిన దర్శకుడు గంగాధర్ అతన్ని చూడగానే రిలీఫ్ ఫీల్ అయ్యాడు. చూడ్డానికి ఇంతెత్తున నల్లగా లావుగా కనిపిస్తున్న కామెడీ విలన్లాగా ఉన్నాడు శంకర్ ప్రసాద్. స్టేషన్లో రిలాక్స్డ్గా కూర్చుని కానిస్టేబుల్తో ఇకయికలు పక్కపక్కలు కావిస్తున్న అతడికి నమస్కారం చేశాడు. కూర్చోమంటూ సైగ చేసి, తర్వాత ఏమైందయ్యా దాని కథ, వాడితోనే లేచిపోయిందా, మొగుడుతో సైలెంట్గా కాపురం చేసుకుంటూ పోతుందా అన్నాడు. మరీ అంత ధైర్యం చేయలేదులేండి, తర్వాత వాడే ఊరొదిలి పారిపోయాడు. ఇది మాత్రం చక్కగా మొగుడితో కాపురం చేసుకుంటోంది. ఆ విషయం తెలిసే ట్రై చేయబోయిన ఒకరిద్దరికి మాత్రం చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చింది అన్నాడు ఒక కానిస్టేబుల్. అంతే కదా మరి, ఎంత బరితెగించిన ఆడదైనా వచ్చిన వాడికే ఒప్పుకుంటుంది కానీ అందరితో పడుకుంటుందా అని బిగ్గరగా నవ్వేసి గంగాధర్ వైపు తిరిగాడు ఎస్ఐ. చెప్పండి అన్నాడు నవ్వుతూ. నమస్తే సార్, నా పేరు గంగాధర్, నేను సినిమా డైరెక్టర్ని. పక్క ఊరు రామాపురంలో షూటింగ్ చేద్దామని అనుకుంటున్నాం. దానికి మీ సహకారం కావాలి. ఆ ఊరు మీ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుందంటారు కదా? అలాగా అని, ఓయ్ ఫోర్ not four వెళ్ళి రెండు స్పెషల్ టీ చెప్పు అని కానిస్టేబుల్కి పురమాయించి, షూటింగే కదా, తప్పకుండా చేసుకోండి, ఇంతకీ హీరో హీరోయిన్లు ఎవరు అన్నాడు. అంతా కొత్త వాళ్లేనండి, నిర్మాతతో సహా. అలాగా, అదే మంచిదిలేండి, కొత్త వాళ్ళైతేనే మీరు చెప్పిన మాట వింటారు. ఆల్రెడీ ముదిరిపోయిన వాళ్ళైతే మీకు దర్శకత్వం నేర్పిస్తారు. బాగా చెప్పారు. సరే, ఇంతకీ కథేంటి? పెద్దగా రిస్క్ లేకుండా ఉంటుందని ప్రేమ కథే చేస్తున్నాం. పల్లెటూరు మోతుబరి రైతు కూతుర్ని ఊళ్ళో కూలి కొడుకు ప్రేమిస్తాడు. రోజు వాళ్ళిద్దరు ఊళ్ళోని పాడుబడ్డ గుళ్ళో కలుసుకుంటూ ఉంటారు.
వాళ్ళిద్దరూ కలలు కంటున్న ఫారిన్లో పాటలు ప్లాన్ చేస్తున్నాం. వాళ్ళ విషయం తెలిసిన మోతుబరి అబ్బాయిని కొట్టించి అమ్మాయిని మందలిస్తాడు. దాంతో వాళ్ల ప్రేమ మరీ ముదిరిపోతుంది. చివరికి పరువు కోసం వాళ్ళిద్దరూ కలుసుకునే గుడిలో బాంబులు పెట్టించి వాళ్ళిద్దరినీ నామరూపాలు లేకుండా చంపేస్తాడు. మరో జన్మ ఎత్తిన ప్రేమికులు ఆ గుడి దగ్గరే కలుసుకుని పెళ్లి చేసుకుంటారు. బాగుంది, బాగుంది, బాగా తీయండి. ఖచ్చితంగా వంద రోజులు ఆడుతుంది. నాకు కూడా ఈ ఊళ్ళో ఉద్యోగం బోరు కొడుతోంది. కాస్త కాలక్షేపంగా ఉంటుంది. నేనే స్వయంగా ప్రొటెక్షన్ సంగతి చూస్తాను అన్నాడు శంకర్ ప్రసాద్. అతను తెప్పించిన టీ తాగి అమ్మయ్య అనుకుంటూ లేచాడు డైరెక్టర్ గంగాధర్. ఈ ఎస్ఐ మరీ తెంగరోడిలాగా ఉన్నాడు అనుకున్నాడు బయటికెళ్తూ. శంకర్ ప్రసాద్ ప్రత్యేకత అదే. మామూలు కమెడియన్లు తిక్కలోడ్లాగా తెంగరాడిలాగా ఉంటూ అసలు విషయం వచ్చేసరికి నిజమైన పోలీసులాగా మారిపోతాడు. అతని ప్రవర్తన చూసి తేలిగ్గా తీసుకునే నేరస్తులు అతడికి చాలా సులువుగా దొరికిపోతారు. అందుకే డ్యూటీలో చేరిన తక్కువ సమయంలోనే అతడు సమర్థుడైన ఆఫీసర్గా పేరు తెచ్చుకున్నాడు. తను అనుకున్న పథకం నిర్విఘ్నంగా సాగుతుండేసరికి బంగారప్పకి చాలా ఉత్సాహంగా ఉంది. మరోపక్క కాలేజీ పనులు కూడా వేగంగా సాగుతున్నాయి. అలాంటి సమయంలో అనుకోని అవాంతరం వచ్చి పడింది. కుమారస్వామి వచ్చిన ఫోన్ కాలు ఆ అవాంతరాన్ని మోసుకొచ్చింది. ఎంతో ఉద్విగ్నంగా ఆ విషయం చెప్పాడు కుమారస్వామి. నేను నిన్ననే ఒక విషయం విన్నాను బంగారప్ప. నిధులు బలి కోరతాయని. లంకబిందులు రూపంలోనూ పెట్టెలోనూ గోడల్లోనూ పొలాల్లోనూ నిధుల్లోనూ దాచేవాళ్ళు. వాటికి ప్రకృతి శక్తుల్ని కాపలా పెడతారట. వాటికి బలి రూపంలో శాంతి చేయకపోతే నిధిని వెతికి తీసేవాళ్లనే బలి తీసుకుంటాయట. అది సారాంశం. బంగారప్ప పెద్దగా కంగారు పడలేదు. ఇవన్నీ మీరు నమ్ముతున్నారా అన్నాడు నింపాదిగా. నమ్మకం సంగతి పక్కన పెట్టు. ఆ మాటకొస్తే నిధి గురించి నువ్వు చేసిన ప్రయత్నాలు కూడా ఎవ్వరికీ నమ్మశక్యం కావు. ఈ కాలంలో కూడా ఇలాంటివి ఏమిటా అని నవ్వుతారు. ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉంటే పోలా. గోదావరి జిల్లాలో అనేక మంది మంత్రగాళ్ళు ఉంటారు. వాళ్ళ శక్తియుక్తుల గురించి ఎన్నో కథలు ప్రచారంలో ఉంటాయి. అలాంటి వాళ్ళను పట్టుకొని వాళ్ళ సహాయం తీసుకోవడం తప్పేమీ లేదు కదా అన్నాడు. అవును అనుకోండి, కానీ మూడో వ్యక్తికి ఈ విషయం తెలియజేయడం మంచిది కాదు కదా. ఎంతో కొంత ఇస్తామంటే ఎవరూ బయటికి చెప్పరు. మాట ఇస్తామంటే మొత్తం దిగమింగేస్తారు. ఇవ్వడానికి ఏం అభ్యంతరం లేదు, కానీ బయట పడితే మొదటికే మోసం వస్తుందని భయం. అంతకుమించి మరేం లేదు అన్నాడు బంగారప్ప. ఏ విషయంలోనూ రిస్క్ తీసుకోకుండా ఇంత దూరం ప్లాన్ చేసుకుంటూ వచ్చాం. అలాంటిది ఈ విషయంలో రిస్క్ తీసుకోవడం ఎందుకు? అందులోనూ ప్రాణాలతో పని. నిధి ఎలా ఉన్నా బ్రతికుండడం ముఖ్యం కదా. సరే సరే, ఇక్కడే ఎవరినైనా చూస్తాను అని ఫోన్ కట్ చేసి ఆలోచనలో పడ్డాడు బంగారప్ప.
ఆ రోజు సంతోష్ ఫోన్ చేసేటప్పటికి స్నానం చేస్తోంది పల్లవి. అందుకే ఫోన్ లిఫ్ట్ చేయడం లేట్ అయింది. అప్పటికి మూడుసార్లు పూర్తిగా రింగ్ అయిన ఫోన్ నాలుగోసారి రింగ్ అవుతుండగా అప్పుడు లిఫ్ట్ చేసింది. పల్లవి ఫోన్ తీయగానే, ఏమిటి అంత లేట్, ఏం చేస్తున్నావు అని అడిగాడు సంతోష్. స్నానం చేస్తున్నాను, అందుకే ఆలస్యమైంది. అదేంటి ఇవాళ లేట్ అయింది? అవును, ఇవాళ పని కొంచెం ఎక్కువగా ఉంది. అలాగా అని చప్పున ఏదో స్ఫురించి, అవును నువ్వింకా డ్రెస్ చేసుకోలేదా ఉద్వేగంగా అడిగాడు. ఆమె నవ్వింది. ఫోన్ రింగ్ అవుతున్న హడావిడిలో టవల్ చుట్టుకుని వచ్చేసాను అంది. అబ్బా, ఇలాంటి సమయంలో నేను నీ పక్కనుంటే ఎంత బాగుండేదో కదా అన్నాడు సంతోష్. అమ్మా ఆశ, మీరు ఇక్కడుంటే ఎందుకు బయటకు వస్తాను, బాత్రూంలోనే చీర కట్టేసుకుని వస్తాను. అలాంటి ఆశలేం పెట్టుకోకమ్మా, నేను పక్కనుండగా ఒంటి మీద బట్టలకు స్థానమే లేదు. అమ్మో, నేను ఎలా ఉండను? నేను ఉండేలా చేస్తాగా, నాకు ఇష్టం లేకుండా ఎలా చేస్తారు? ఎలాగో చేస్తాను విను. బుగ్గల మీద గాఢంగా పెట్టిన ముద్దు పెదవుల రెండుగా విడేలా చేస్తుంది. ఎందుకో తెలుసా? అక్కడి నుంచి అతను తమ వద్దకే వస్తాడని తెలుసు కాబట్టి. పెదవుల మీద ముద్దు పెట్టేసరికి మెడ పొడవుగా సాగుతుంది. తర్వాత స్థానం తమదేనని. మెడ మీద ముద్దు పెట్టేసరికి ఎద పొంగుతుంది. పైటేమో జారి రెడీగా ఉంటుంది. పైట తీసి ముద్దు పెట్టేసరికి నాభి మరింత లోతుకు వెళ్ళి దాక్కుంటుంది. తర్వాత వంతు తనది అని తెలిసి దాక్కునే ప్రయత్నం చేస్తుంది. పొట్ట లోపలికి వెళ్తే ఏమవుతుంది? కింద చీర వదులవుతుంది, కుచ్చిళ్ళు జారుతాయి, మొత్తం శరీరం ముద్దుల బాటకి సిద్ధమవుతుంది చెప్పాడు సంతోష్. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతుంది? నా శరీరం ఉష్ణ కాసారం అవుతోందనా? కట్టుకున్న టవల్ ఎప్పుడో జారిపోయిందనా? నెర్రలిచ్చిన నేలలా ఉన్నాను, వచ్చి తొలకరి జల్లు కురిపించనా అనా? ఊహకి కూడా అందని మాటలు మాట్లాడి తనువు మనసు వేడెక్కిస్తున్న అతనికి ఏం చెప్తుంది? నాకేదో ఇబ్బందిగా ఉంది, మాట్లాడవద్దన్నా లోలోపల బావుంది. ఏమని? ఏం మాట్లాడలేని స్థితిలో ఫోన్ పెట్టేసింది పల్లవి. మీ ఊళ్ళో మంచి భూత వైద్యుడు గాని మాంత్రికుడు గాని ఎవరైనా ఉన్నారా? నకిలీ వాళ్ళు కాదు, అసలు సిసలైన వాళ్ళు కావాలి అడిగాడు బంగారప్ప. విచిత్రంగా చూశాడు అతని వంక సర్పంచ్ రాజయ్య. వాళ్లతో మీకేమిటి పని అన్నాడు. నాకు కాదు, మా ఊళ్ళో ఎవరికి అవసరం. మా ఊళ్ళో ఒక అమ్మాయి దెయ్యం పట్టినట్టు ప్రవర్తిస్తోందట. ఎంతమంది డాక్టర్లకి సైకియాట్రిస్టులకి చూపించినా లాభం లేకుండా పోయిందట.
ఆఖరికి ఎవరో గోదావరి జిల్లాలో నికార్సైన మంత్రగాళ్ళు ఉంటారు, వాళ్ళైతే తప్పకుండా బాగు చేస్తారు అని అన్నారట. అందుకే నేను ఇక్కడ ఉన్నానని నాకు ఫోన్ చేశారు. అలాగా, మా ఊళ్ళో లేడు కానీ పక్క ఊళ్ళోనే ఉన్నాడు గనికమ్మ అని చెప్పాడు సర్పంచ్. గనికమ్మ అంటే ఆడదా? కాదు కాదు, మగాడే. గనికమ్మ అంటే ఒక గ్రామ దేవత పేరు. డౌట్ క్లియర్ చేశాడు సర్పంచ్. అడ్రస్ చెప్పండి, రేపే ఆయన్ని కలిసి సలహా అడుగుతాను. ఆయన చెయ్యగలను అంటే మా వాళ్ళని రమ్మని కబురు పంపిస్తాను అన్నాడు బంగారప్ప. అతను చెయ్యలేనిదేమీ ఉండదు. వాళ్ళ తాతల నుంచి అతను ఈ పని మీదే ఉన్నాడు. వాళ్ళ తాతనైతే ఏకంగా రాష్ట్రమంత్రులే పిలిపించుకుని ఏవో క్షుద్ర పూజలు చేయించుకునేవారని కథలు కథలుగా చెప్పుకుంటారు ఇక్కడ. అతనంటే అందరికీ అందుకే భయం. సరే, రేపే వెళ్ళి అతన్ని కలుసుకుంటాను. మీరు వెళ్ళేటప్పుడు చెప్పండి, నేను కూడా వస్తాను. అయ్యా, మీకెందుకులేండి శ్రమ, నేను వెళ్ళొస్తాను. గనికమ్మ పేరు ఎంత చిత్రంగా ఉందో మనిషి అంతకన్నా విచిత్రంగా ఉన్నాడు. భూత వైద్యం, రక్షరేకులు ఇవ్వడం, తప్పిపోయిన మనుషులు, పశువుల జాడ, పోయిన వస్తువుల జాడ, అంజనం వేసి చూసి చెప్పడం, దెయ్యాల్ని భూతాల్ని వదిలించడం, శ్మశానాల్లో క్షుద్ర పూజలు చేతబడులు చేయించడం అతని వృత్తి. ఆ వృత్తి అతనికి వారసత్వంగా వచ్చింది. తాత నుంచి తండ్రికి, తండ్రి నుంచి తాత పేరు పెట్టుకున్న తనకి వచ్చింది. వృత్తితో పాటు వారసత్వంగా వచ్చిన మరొకటి కూడా ఉంది, అదే భారీ కాయం. అలాగని అతనికి ఊబకాయం కాదు. రోజు కసరత్తు చేస్తున్న మనిషికి మళ్ళీ ఎక్కడా కొవ్వు లేకుండా నిగనిగలాడుతూ ఉండడం అతని శరీర లక్షణం. ఆరు అడుగుల ఎత్తు, ఎత్తుకు తగ్గ లావు, గంభీరమైన పెద్ద ముఖం, ఎర్రగా నిప్పు కణికల్లాగా ఉండే పెద్ద పెద్ద కళ్ళు, దట్టమైన కనుబొమ్మలు, వాటి మధ్య ఎప్పుడూ మెరుస్తూ కనిపించే కుంకుమ. మనిషిని చూడగానే ఎవరికైనా కలిగే మొదటి ఫీలింగ్ ఒకటే, భయం. అందులో అతడి వృత్తి అలాంటిదే. అతనంటే ఉన్న భయం తన తాత వల్ల వచ్చిందని అతనికి తెలుసు. అతని తాత పెద్ద గనికమ్మ గురించి చుట్టుపక్కల ఊళ్ళల్లో కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారు ఇప్పటికీ కూడా. అతని తాతలాగే గనికమ్మ కూడా ప్రజల్లో తన పట్ల ఉన్న భయాన్ని అలాగే నిలిపి ఉంచే ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. దాదాపు అవన్నీ ఫలిస్తూ ఉంటాయి కూడా. అందులో మొదటిది, అందరూ చూస్తుండగానే తాటి చెట్టుకి తాడుగట్టి ఒక్కడు దాన్ని లాగివేయడం. చూడ్డానికే వచ్చిన వాళ్ళు భయభ్రాంతులై చూస్తూ ఉండగా తాటి చెట్టును లాగేసి పడేసి ఎద్దుల బండిపై ఊరంతా ఊరేగించి డబ్బులు, బియ్యము, కోళ్ళు, కూరగాయలు లాంటివి కానుకలుగా పొందుతూ ఉంటాడు గనికమ్మ. అలాగే అమావాస్య రాత్రుల్లో ఒక్కడు శ్మశానానికి వెళ్ళి ఏవో పూజలు చేస్తూ ఉంటాడు. అవన్నీ కలిసి అతనంటే భయంతో కూడిన గౌరవం ప్రజల్లో నిలబెట్టి ఉంచుతోంది. దానివల్లే అతని తిండి తిప్పలు, ఇతర అవసరాలకి ఏ కష్టము చేయనక్కర్లేకుండానే అనాయాసంగా గడిచిపోతున్నాయి. ఎంతోమంది ఎన్ని విధాల మొత్తుకున్న మంత్రగాళ్ల చర్యల వెనక సైంటిఫిక్ రీజన్లు చూపించిన హేతువాదం ఎంతగా నూరిపోసినా మ్యాజిక్ చేస్తున్న ప్రజల్ని మోసగించే ఇలాంటి వాళ్ళకి జనం భయపడుతూనే ఉంటారు. గనికమ్మలో ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే అతని తెలివితేటలు. ఎటువంటి పరిస్థితులనైనా తనకి అనుకూలంగా మలుచుకోవడంలో అతను దిట్ట. దెయ్యాలు భూతాలు పేరు చెప్పి వైద్యం చేసిన అతనికి మూల కారణం తెలుసు, దాన్ని నివారించడం బాగా తెలుసు. పైగా నేను చేయవలసింది చేశాను, దెయ్యం వదిలిపోయింది అంటాడు. మళ్ళీ ఎందుకైనా మంచిది, మంచి డాక్టర్ కూడా చూపించండి, దెయ్యం వదిలిపోయాకే ఎలాగైనా నీరసపడిపోతారు, మీవాడు అంతే అని ముక్తాయించి వైద్యుడి దగ్గర కూడా పంపిస్తాడు. ఎలాంటి పని చేసినా సాధారణంగా ఎవరి దగ్గర అతను డబ్బులు తీసుకోడు. క్షుద్రశక్తుల ఆవాహనానికి పీఠం ఏర్పాటు చేయడానికి బియ్యం తెప్పిస్తాడు. వాటిని నేల మీద పరిచి వాటితోనే తెప్పించిన నిమ్మకాయలు నాలుగు వైపులా పసుపు రాసి పెడతాడు. కాసేపు ఏవో మంత్రాలు చదివి తెప్పించిన నాటుకోడిని కోసి అంజనం చుట్టూ తిప్పి అంజనంలోకి దెయ్యం వచ్చిందని చెప్పి దానితో సంభాషణ సాగిస్తాడు. తర్వాత పేషెంట్ వైపు తిరిగి నాలుగు మంత్రాలు చదివి తర్వాత జరగవలసింది చెప్తాడు. వాళ్ళు వెళ్ళిపోయాక ఆ బియ్యంతో అన్నం వండుకొని నాటుకోడి కూర వండుకొని నిమ్మకాయ పిండుకొని కాస్త నాటుసారా తాగి సుష్టిగా తిని శుభ్రంగా నిద్రపోతాడు. ఊరిని క్షుద్ర శక్తి నుంచి కాపాడే అతనంటే గ్రామస్తులు కాస్త ఉదారంగానే ప్రవర్తిస్తారు. మరోపక్క అతనంటే ఉండే భయం ఎలానో ఉంటుంది. అలాంటి గనికమ్మ గురించి ప్రస్తుతం ఇద్దరు తీవ్రంగా ఆలోచిస్తున్నారు. ఒకరు బంగారప్ప కాగా రెండో వ్యక్తి ఎస్ఐ శంకర్ ప్రసాద్. హలో, నిన్నేంటి ఫోన్ అలా పెట్టేశావు? మెసేజ్ పంపినా కూడా రిప్లై లేదు అన్నాడు సంతోష్. ఏం చేయను మరి, మీరు అలా మాట్లాడుతుంటే నాకు చాలా సిగ్గుగా ఉంటుంది. వదిలేయి మొద్దు, సిగ్గు ఎగ్గు అన్నీ వదిలిపెట్టేసి మన్మథ సామ్రాజ్యాన్ని జంకు బొంకు లేకుండా, ఎలాంటి మొహమాటాలు సిగ్గులు లేకుండా జంటగా ఏలుకోవాలని, అందుకు నిన్ను ముందు నుంచే సిద్ధం చేయాలని కదా నేను ప్రతిరోజు పడే తాపత్రయం అంతా అన్నాడు. ఏమో బాబు, పెళ్ళికి ముందు ఇలాంటివి వినాలంటే నాకు ఏదోలా ఉంది అంది పల్లవి. వినడానికే అలా అయిపోతే ఎలాగా? ముందు ముందు ఇదంతా ప్రాక్టికల్గా అనుభవించే రోజులున్నాయి మరి. అప్పుడు చూద్దాంలేండి, ఇప్పుడు మాత్రం మామూలుగా మాట్లాడండి చాలు. మీరు అలా మాట్లాడుతుంటే నాకేం మాట్లాడాలో అర్థం కూడా కావడం లేదు.
అప్పుడు చూసుకోవడం కాదు, నిన్ను ఇప్పటి నుంచి సిద్ధం చేయకపోతే ముందు ముందు కష్టం. నీ సిగ్గుని కొద్ది కొద్దిగా పోగొట్టకపోతే ఆ సిగ్గే అడ్డం పడి మధురమైన తొలినాటి రాత్రి వృధాగా పోతాయని నాకు భయం. అబ్బా, ఎప్పుడు ఆ మాటలేనా? ఇంకేం మాట్లాడరా? నువ్వు నిజంగా సీరియస్గా చెప్పు, ఆ మాటలు నీకు అస్సలు నచ్చడం లేదని మానేస్తాను. సమాధానం లేదు. ఏంటి మాట్లాడవు? నిజంగా నీకు నచ్చడం లేదా? నిన్నే మాట్లాడు. అబ్బా, మీరు అలా మాట్లాడితే నేనేం చెప్పను? అయినా పెళ్ళికి ముందు ఎవరైనా ఇలాంటి మాటలు ఇంత వివరంగా మాట్లాడుకుంటారా? ఎవరో గొడవ మనకెందుకు? మనం మాత్రం ఎలాంటి అరమరికలు లేకుండా హాయిగా శృంగార జీవితాన్ని ఎంజాయ్ చేద్దాం. నువ్వు నాతో ఫ్రీగా ఉండు. నేనేమనుకుంటున్నానో అని నీ ఫీలింగ్స్ని అణిచిపెట్టుకోవద్దు. నీకేమనిపిస్తే అది నాకు చెప్పే. నిజం చెప్పనా, నువ్వు విచ్చలవిడిగా పచ్చి పచ్చిగా ఉండడమే నాకు ఇష్టం. ఇదంతా ఇప్పుడు ఏదోలా అనిపించినా రేపు పెళ్ళయ్యాక మాత్రం నువ్వు ఖచ్చితంగా సంతోషంగా ఫీల్ అవుతావు, అది మాత్రం గ్యారంటీ. ఒక్కసారిగా అలా మారిపోవాలంటే ఎవరికైనా కష్టం కదా. నెమ్మదిగా మీరు చెప్పినట్టుగా తయారవుతానే. అమ్మయ్యా, ఆ మాట అన్నావు చాలు, నా కష్టం ఊరికే పోలేదు. మొత్తానికి నా దారికొచ్చావు. ఎలా ఉండేదాన్ని ఎలా చేసేశారు? ఎప్పుడూ ఒకేలా ఉంటే ఎలానో ఈ మొద్దు మారాలి, కనీసం మొగుడికి తగ్గట్టైనా మారాలి. అలాగే మీరన్నట్టు నెమ్మదిగా మారుతాను, కానీ నన్ను మరీ మీరు మరీ తొందర పెట్టేయకండే. నాకు తొందర ఏం లేదు, నెమ్మదిగానే మారు, కానీ నాకు ఇష్టంగా మారు అన్నాడు సంతోష్. ఈ గనికమ్మ ఎవడయ్యా? నిజంగా వీడికి మంత్రశక్తులు ఉన్నాయంటావా? అనుమానంగా కానిస్టేబుల్ని అడిగాడు ఎస్ఐ శంకర్ ప్రసాద్. ఉన్నాయనే అంటారండి అందరూ, నేనెప్పుడూ వాడి దగ్గరికి వెళ్ళలేదు అన్నాడతను. ఇలాంటి వాళ్ళు చాలా ప్రమాదమయ్యా, ఉండుండి కొంపలు ముంచేస్తారు. నాకెందుకో వాడి మీద అనుమానంగా ఉంది. ఇలాంటి వాళ్లతో ఎలాగైనా గొడవే. ఒకటి, వాడు ఏదైనా చేయడం. రెండు, ఏదైనా చేసిన వాడిని పట్టుకొని కొట్టి ప్రజలు వాడి పళ్ళు పీకేయడం. ఏదైనా గొడవే, మనకి తలనొప్పి విచారంగా అన్నాడతను. అవుననుకోండి, కానీ ఈ చుట్టుపక్కల వాడంటే అందరికీ భయమేనండి. వాడి జోలికి ఎవరూ వెళ్ళరు. అదేనయ్యా నాకు పట్టుకుంది. జనం చూడ్డానికి న్యాయానికి భయపడాలి, లేదా రెండిటికి ప్రాతినిధ్యం వహించే పోలీసులంటే భయపడాలి. కానీ ఈ మంత్రగాళ్ళకి రౌడీలకి భయపడ్డం ఏమిటి? అవుననుకోండి, కానీ మనం మాత్రం ఏం చేస్తాం? వాడి మీద ఎప్పుడు ఏ కంప్లైంటు లేదు. నేనేదైనా అదేనయ్యా, వాడు ఏదైనా ఘోరమైన నేరమో చేసేదాకా ఎందుకు ఎదురు చూడ్డం? ముందు నుంచే వాడి మీద ఒక కన్నేసి ఉంచితే పోలా? అలాగేనండి, ఇక నుండి వాడి ప్రతి కదలిక మీదనే ఓ కన్నేసి ఉంచుతాలేండి సమాధానం ఇచ్చాడు.
ఒకటెందుకు, రెండు వేసుంచు. రేపు పొద్దున ఎనిమిదింటికి సినిమా షూటింగ్ ప్రారంభం. సరాసరి అక్కడికి వచ్చేస్తాను, నువ్వు కూడా వచ్చేయి. అలాగేనండి వినయంగా చెప్పాడు అతను. సినిమా షూటింగ్ ప్రారంభమైంది. అట్టహాసం చెయ్యొద్దన్న బంగారప్ప ఆదేశాల్ని అక్షరాలా పాటించాడు అతని అనుచరుడు. సర్పంచ్ చేత స్విచ్ వేయించి ఎస్ఐ చేత క్లాప్ కొట్టించి షూటింగ్ ప్రారంభించాడు. హీరో హీరోయిన్లు కొత్త వాళ్ళు అవడంతో కెమెరాని చూసి కంగారు పడిపోతున్నారు వాళ్ళు. డైరెక్టర్ ఓపిగ్గా వాళ్లకు సూచనలు ఇస్తూ నటింపజేస్తున్నాడు. ముందుగా పబ్లిసిటీ చేయకపోయినా నెమ్మది నెమ్మదిగా ఆ వార్త ఊరంతా పాకిపోయింది. తీరిగ్గా ఉన్నవాళ్ళు గబగబా పాడుబడిన శివాలయం వద్దకి చేరుకుంటున్నారు. జనం రావడం చూసి శంకరప్రసాద్ కుర్చీలోంచి లేచాడు. లాఠీ పట్టుకొని గుండ్రంగా తిరుగుతూ, మరీ దగ్గరగా వచ్చారంటే కాళ్ళు విరుగుతాయి అని వార్నింగ్ ఇచ్చాడు. మళ్ళీ కుర్చీ దగ్గరకు వచ్చి కూర్చుని డైరెక్టర్తో, నాకు పాటలు ఎలా తీస్తారో కూడా చూడాలని కోరిక, పాట షూటింగ్ రోజున కబురు చేస్తారా అన్నాడు రిక్వెస్టింగ్గా. అయ్యో, అసలు ఈ ఊళ్ళో పాటే ప్లాన్ చేయలేదండి అతనితో అన్నాడు డైరెక్టర్. అరేరే, ఇక్కడ పాట ప్లాన్ చేయకపోవడం ఏమిటి? ఇంతకన్నా అందమైన పరిసరాలు దొరుకుతాయా? అవును అనుకోండి, కానీ నాకు ఫారెన్ సాంగ్స్ అంటే పర్సనల్ ఇంట్రెస్ట్, అందుకే అక్కడ ప్లాన్ చేశాం. సరే, మీరు అడుగుతున్నారు కాబట్టి ఒక పాట గోదావరి ఒడ్డున ప్రారంభమై ఫారెన్ లొకేషన్కి షిఫ్ట్ అయినట్టు తీస్తాను. చాలా సంతోషం. మరి నేనుంటానే, మీతో మా కానిస్టేబుల్స్ ఇద్దరు ఉంటారు. మరీ అవసరమైతే నాకు ఫోన్ చేయండి. ఎవడైనా గొంతులేస్తే నా పేరు చెప్పండి చాలు. అప్పటికి వినకపోతే తాట తీస్తా ఒక్కొక్కడికి. Thank you sir, bye అయితే అన్నాడు. బై అని చెప్పి సెలవు తీసుకున్నాడు. శంకర్ ప్రసాద్ వెళ్ళిపోయాక గంగాధర్ మరొక సీన్ తీయడంలో మునిగిపోయాడు. మధ్యాహ్నం లంచ్ బ్రేక్లో ఆ ప్రాంతంలోని విలేకరులు వచ్చారు. వారికి వివరాలు చెప్పాక అందరూ భోజనానికి లేచారు. భోజన అనంతరం షూటింగ్ మళ్ళీ ప్రారంభమైంది. గుడి నేపథ్యంగా ఉండే సీన్లు తీసి మర్నాడు హీరోయిన్ తండ్రి ఇంటి సీన్ తీయాలని నిర్ణయించుకున్నాడు గంగాధర్. మొన్న ఊళ్ళో తిరుగుతున్నప్పుడు ఒక ఇల్లు అతన్ని ఆకర్షించింది. తను అనుకున్న దానికి వంద శాతం న్యాయం చేసే ఇల్లు. సర్పంచ్ రాజయ్య ద్వారా అడిగితే సులువుగానే పనైపోతుందని అతని నమ్మకం. ఆ ఇంటి నేపథ్యంగా సీన్లు అల్లుకొచ్చింది. సాయంత్రం షూటింగ్కి ప్యాకప్ చెప్పి ఒక ఫారెన్ మందు బాటిల్తో సర్పంచ్ రాజయ్య ఇంటికి చేరుకున్నాడు గంగాధర్. మందు బాటిల్ చూసి కంగారు పడిపోయాడు రాజయ్య. ఇక్కడొద్దు, ఒక నిమిషం మీరు బయట నుంచోండి, ఇప్పుడే వస్తానని లోపలికెళ్ళి వెంటనే తిరిగొచ్చి పదండి అన్నాడు. గంగాధర్ని తీసుకొని సరాసరి బంగారప్ప ఉన్న ఇంటికి వెళ్ళాడు రాజయ్య. బంగారప్పకి గంగాధర్ని పరిచయం చేసి సిట్టింగ్ మొదలుపెట్టాడు.
ఆ ఫారెన్ మందు బాటిల్ బంగారప్పదే. నిర్మాతగా వ్యవహరిస్తున్న అనుచరుడికి ఇచ్చాడు. అతడు డైరెక్ట్గా ఇస్తే అది మళ్ళీ బంగారప్ప దగ్గరికే వచ్చింది. రెండో రౌండ్ పూర్తయ్యాక గంగాధర్ విషయం చెప్పాడు. అతను చెప్పిన గుర్తులు విని, అదా వెంకటనారాయణ గారిల్లు, మరి ఆయన ఏమంటాడో ఏమిటో, ఆయన అలాంటి వాటికి ఒప్పుకునే రకం కాదు. తర్వాత మీ అదృష్టం అన్నాడు రాజయ్య. ఎలాగైనా ఒప్పించండి, మోతుబరి రైతు ఇల్లు అచ్చం అలాగే ఉంటుంది, సినిమాలో ఆ సీన్లు సహజంగా ఉంటాయి బ్రతిమలాడాడు గంగాధర్. అలాగే, నేను మాత్రం అడుగుతాను ఏమంటాడో ఆయన అనుమానంగా అన్నాడు రాజయ్య. ఆ సంభాషణలో ఏమాత్రం ఆసక్తి లేనట్టుగా మౌనంగా ముందుకు సాగిపోయాడు బంగారప్ప. అతడి ఆలోచనంతా రేపు తను కలుసుకోబోయే వ్యక్తి మీద, అతడితో ఎలా డీల్ చేయాలన్న విషయం మీద ఉంది. ఆ వ్యక్తి పేరు గనికమ్మ. ముందు నిరాకరించిన రాజయ్య బలవంతం మీద షూటింగ్కి ఒప్పుకున్నాడు వెంకట్రామయ్య. షూటింగ్ అంటే బోల్డంతమంది ఉంటారు, పైగా చూడ్డానికి ఎగబడే జనం, ఇంట్లో ఆడవాళ్ళకి ఇబ్బంది అని ఆలోచించాడు ఆయన. మూడు రోజులే షూటింగ్ ఉంటుందని, షూటింగ్ తాలూకు వాళ్ళు తప్ప బయట వాళ్ళు ఒక్కరు కూడా రాకుండా చూస్తామని రాజయ్య మరీ పట్టుబట్టడంతో ఒప్పుకోక తప్పలేదు ఆయనకి. ఎల్లుండి షూటింగ్ మొదలు పెడతామని చెప్పి వెళ్ళిపోయారు వాళ్ళిద్దరూ. వెంకటనారాయణ ఇంట్లో అందరికీ సంబరంగా ఉంది షూటింగ్ అనేసరికి. బంగారప్ప గనికమ్మ ఇల్లు వెతుక్కుంటూ వెళ్ళేసరికి అతను ఇంటి నడిమధ్యలో పెద్ద ముగ్గు మధ్యన ధ్యానంలో కూర్చునున్నాడు. పక్కన ఎవరూ లేరు. బంగారప్పకి కాస్త నమ్మకం కలిగింది గనికమ్మ మీద. మామూలుగా కూడా అతను ధ్యానం చేస్తూ ఉండడం వల్ల నిజానికి గనికమ్మ ఖాళీగా కూర్చొని ఉన్నాడు. వీధి చివర ఎవరో తన ఇంటి గురించి అడగడం అతనికి వినిపించింది. వచ్చిన వ్యక్తి ఖరీదైన వాడిలాగా ఉన్నాడు. అందుకే గబగబా గది మధ్యలో కూర్చొని చాలాసేపటి నుంచి ధ్యానం చేస్తున్నట్టు కలరిచ్చాడు. బంగారప్ప మౌనంగా కూర్చున్నాడు. కాసేపటికి నెమ్మదిగా కళ్ళు తెరిచిన గనికమ్మ బంగారప్ప కేసి నిశ్చలంగా చూస్తూ ఏమిటి అన్నట్టు కనురెప్పలు ఎగరేసి గట్టిగా ఊపిరి వదిలి, మీతో కాస్త ఏకాంతంగా మాట్లాడాలి అన్నాడు బంగారప్ప అతనితో. చెప్పండి, పర్వాలేదు, నా అనుమతి లేనిదే ఇక్కడికెవరూ రారు అన్నాడు గనికమ్మ. మాట కూడా మనిషంత గంభీరంగానే ఉంది అనుకున్నాడు బంగారప్ప. మరికొద్ది క్షణాల నిశ్శబ్దం తర్వాత, నేను చెప్పే విషయం రహస్యంగా ఉంచాలి. ఆ విషయం రహస్యంగా ఉన్నంతసేపు ఎవరికీ నష్టం లేదు. ఒక్కసారి బయటికి వచ్చిందా నేను నష్టపోతాను. నేను నష్టపోయినా నాతో పాటు అందరూ నష్టపోతారు. నాకు నష్టం డబ్బు రూపంలో ఉంటే మీకు ప్రాణాల రూపంలో ఉంటుంది గంభీరంగా చెప్పాడు బంగారప్ప. ఒక్క క్షణం భయం వేసింది గనికమ్మకి, కానీ బయట పడలేదు. వీడెవడు నన్నే బెదిరిస్తున్నాడు అనుకున్నా చెప్పింది చెప్పినట్టు చేయగల సమర్థుళ్లానే కనిపిస్తున్నాడు అవతల వ్యక్తి. అందుకే చిన్నగా నవ్వి, ముందుగా విషయం చెప్పండి, నా వల్ల అయితే చేస్తాను అని అన్నాడు.
మరి వచ్చే ఎపిసోడ్లో ఆ విషయం చెప్తాడా? దానికి గనికమ్మ నిజంగా సమర్థుడా కాదా? ఇవన్నీ తెలియాలంటే కొత్త ఎపిసోడ్లో కలుసుకుందాం. ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. అప్లోడ్ చేయగానే చూడండి, చూడగానే లైక్ చేయండి. Thank you very much my dear friends.